ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వరలక్ష్మీ వ్రతమునకు కావలసిన పూజా సామగ్రి: పసుపు, కుంకుమ, గంధము, అగరొత్తులు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు, అక్షతలు, మామిడి కొమ్మలు, మర్రి ఇగుళ్ళు, 5 పావుసేర్ల క్రొత్త బియ్యం, రవికెల గుడ్డ, బంగారము లేక వెండితో చేసిన వరలక్ష్మి అమ్మవారి ముఖము గల ప్రతిమ, బంగారం లేక వెండి లేక రాగి లేక ఇత్తడితో చేసిన కలశం, పసుపు రాసి బొట్లు పెట్టిన పీట, దీపారాధనకు 2 కుందులు, పత్తితో చేసిన ఒత్తులు, ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, ఆచిమనేయానికి పంచపాత్ర, ఉద్ధరిణ్ణె, పళ్ళెం, వరలక్ష్మి అమ్మవారికి అర్ఘ్యపాద్యాదులకు వేరే ఒక పంచపాత్ర, ఉద్ధరిణ్ణె, కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి, ఒక గ్లాసు, మంత్రపుష్పానికి చిల్లర పైసలు, ఒక గ్లాసులో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం లేక పంచదార కలిపిన పంచామృతాలు, పత్తితో చేసిన వస్త్రములు, యజ్ఞోపవీతములు, గంట, పూజా సామగ్రి పెట్టుటకు ఒక పెద్ద పళ్ళెం, విఘ్నేశ్వర పూజకి ఒక చిన్న పళ్ళెం, మీరు కూర్చునుటకు ఒక పీట, ఇంకా నవసూత్ర తోరగ్రంథి పూజకు దారముతో 9 పోగులు, 9 ముడులతో కుడి చేతికి కట్టుకోవడానికి అనుకూలంగా చేసిన తోరము కావలెను. మీ పూజా మందిరంలో ఈశాన్యమూల గాని, తూర్పు వైపున గాని, ఉత్తరం వైపున గాని కొంచెం గోమయంతో అలికి ముందు చెప్పిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పీటను వేసి ఆ పీటపై మధ్య భాగంలో బియ్యం పోయవలెను. ఇప్పుడు కొత్త కలశమునకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ బియ్యముపై ఉంచవలెను. ఆ కలశములో నీరు పోసి మావిడాకులు, మర్రి చిగుళ్ళు పెట్టి ఒక కొబ్బరికాయకు కూడా పసుపు వ్రాసి కుంకుమ బొట్లు పెట్టి పింఛము మీదకు వచ్చేటట్లు ఆ కొబ్బరికాయను ఆ కలశము మీద పెట్టవలెను. రవికెల గుడ్డను మడతపెట్టి ఆ కలశముపై పెట్టి వరలక్ష్మీ అమ్మవారి ప్రతిమను కూడా బాగా కనిపించేటట్లు ఆ కొబ్బరికాయకు పెట్టి పూలదండలు వేసి ఆ ప్రతిమకు కూడా చందనం, పసుపు, కుంకుమతో.